ఒక అడవిలో ఒక కుందేలు మరియు ఒక తాబేలు ఉండేవి. కుందేలు చాలా వేగంగా పరుగెత్తగలిగేది, అయితే తాబేలు నెమ్మదిగా కదిలే జీవి. ఒకరోజు కుందేలు తాబేలును చూసి, "నీ నడక చాలా నెమ్మదిగా ఉంది. నాతో రేస్ చేస్తావా?" అని సవాల్ చేసింది. తాబేలు చిరునవ్వుతో, "చూద్దాం, ప్రయత్నించాల్సిందే!" అని అంగీకరించింది. రేస్ ప్రారంభమైంది. కుందేలు చాలా వేగంగా పరుగెత్తి ముందుకు వెళ్ళింది. తాబేలు తన నెమ్మదైన, కాని నిరంతర కదలికతో ముందుకు సాగుతూ ఉంది. కొందసేపటికి కుందేలు ఫినిష్ లైన్ దగ్గరికి సులభంగా చేరుకుంటానని అనుకుని చెట్టు కింద నిద్రపోయింది. కాని తాబేలు మాత్రం నెమ్మదిగా కానీ నిరంతరం కదిలింది. చివరికి తాబేలు కుందేలును దాటి ముందుకు వెళ్లి గెలిచిపోయింది. కుందేలు నిద్ర లేచి చూసేసరికి తాబేలు రేస్ ముగించి గెలిచింది. అక్కడ కుందేలు తన పొరపాటును అంగీకరిస్తూ తాబేలుతో కరచాలనం చేస్తోంది. నీతి: నెమ్మదిగా అయినా సరే, కృషిని ఆపకపోతే విజయం సాధించవచ్చు.